ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం సెల్ఫీ మోజు చిత్రకవిత. రచన బి స్వాతి కరుణాకర్. నేటి సమాజపు జనాల సెల్ఫీల మోజులు తన గొప్పతనాలను చాటుకోవడానికి పెడుతున్నారు ఫోజులు. అటు ఆకలితో అలమటించే పేద ప్రజలు, ఇటు తను చేసే దానాలు ప్రచారం చేస్తూ పోస్టులు. వాస్తవానికి తను చేసే దానం గోరంత, చరవాణిలో చాటింపు చేసుకునేది కొండంత. ఆహారం చూసి పేదల కళ్ళల్లో ఆనందాలు, తన సెల్ఫీ ఫోటోతో అయ్యేరు ఫాలోలు. లేక లేక తను చేసే ఒక్క దానాన్నైనా పదే పదే చెప్పుకుంటాడు తన మెప్పుకైనా. తనకు వచ్చే లైకుల కోసం ఆరాటం, పేదలు ఆకలి బ్రతుకులతో పోరాటం. తమకు ఆహారం ఎప్పుడు ఇస్తారా అని ఆశతో ఎదురుచూస్తున్న పిల్లలు, సరైన ఫోటో కోసం సెల్ఫీతో తంటాలు పడుతున్న ఎన్నో క్లిప్పులు. ఎంత దానం చేశారు అనేది ముఖ్యం కాదు, ఎందరి ఆకలి తీర్చారు అనేది ముఖ్యం. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.